నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నిజంగా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తోటి ఢీ కొడతా ఉందా, లేదంటే గతంలో ఏదైతే డబల్ గేమ్ ఆడుతూ అడ్డంగా దొరికిపోయిందో వక్ఫ్ చట్టం సంబంధించినటువంటి ఆ బిల్లు విషయంలో లోక్సభలో ఆ బిల్లుని వ్యతిరేకిస్తూ రాజ్యసభలో మరి దానికి అంగీకారం తెలుపుతూ ఏదైతే కనుక ఓటేసినటువంటి విధానం మరి దొరికిపోయినట్లుగానే ఇప్పుడు కూడా మరోసారి ప్రజల ముందు దొరికిపోబోతా ఉన్నారా? మరి వక్ఫ్ చట్టంపై Supreme Court ని వైసీపీ ఆశ్రయించడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా వక్ఫ్ చట్టంపై Supreme Court ను ఆశ్రయించారు వైసీపీ. అంటే దీనిపైన అనేకమైనటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి వీళ్ళు నేరుగా బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఢీ కొడతా ఉన్నారా, లేదు అంటే గతంలో ఏదైతే కనుక ఈ బిల్లుకు సంబంధించి మద్దతు తెలిపేటువంటి ప్రక్రియలో లోక్సభలో ఒక విధంగా, రాజ్యసభలో ఒక విధంగా ద్వంద్వ వైఖరి అవలంబించి దొరికిపోయినటువంటి వైనం ఉందో, మరి అదేవిధంగా దోబూచులాట ఆడేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారా?
అంటే డ్యామేజ్ కంట్రోలా? దీన్ని ఎలా చూడాలో? ఇవాళ Supreme Court లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో పిటిషన్ వేసింది, ఇప్పుడు వక్ఫ్ బిల్లు చట్టంగా మారింది, దానిపైన ఏదో న్యాయ సమీక్షకి వాళ్ళు వెళ్ళామంటూ ఈ వేసిన పిటిషన్ వాళ్ళ మీడియాలో రాసిన రాతలు చూస్తే నీకు డ్యామేజ్ కంట్రోల్గా కనపడుతుంది. అంటే అక్కడ లోక్సభలో ఒక రకంగా, రాజ్యసభలో ఇంకో రకంగా, ఆ విప్ జారీ చేయడంలో ఒక డ్రామా. ఏది ముందు రోజే విప్ జారీ చేయాల్సింది ఆ రోజు విప్ జారీ చేయకుండా ఇవాళ ఓటింగ్ అంటే పొద్దున దాన్ని విప్ జారీ చేయడం. అంటే విప్ని ఉల్లంఘించి నీ ఎంపీలు గనక ఓటింగ్లో పాల్గొంటే వాళ్ళ మీద చర్యలు. డ్యామేజ్ కంట్రోల్ అంటే నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ముస్లిం మైనారిటీ సంక్షేమం పట్ల, లేదు ఈ వక్ఫ్ బిల్లు అడ్డుకోవాలని గనక నీకు నిజంగా ఉంటే నువ్వు లోక్సభ రాజ్యసభ రెండిట్లో కూడా ముందు రోజే విప్పించేవాళ్ళు. ఇట్లా గోడ మీద పిల్లిలా చేయరు. లోక్సభలో వ్యతిరేకిస్తారు, రాజ్యసభలో ఆమోదిస్తారా? అంటే మీరు ఆ ఓటేసింది ఎవరో మీకు తెలుసు. ముగ్గురు ఇవాళ ఆ బిల్లుకు అనుకూలంగా ఓటేశారు. ఏరి వాళ్ళ మీద చర్యలు? సస్పెండ్ చేశారా? పరిమళ నత్వానీని ఎందుకని సస్పెండ్ చేయలేదు? పరిమళ నత్వాని స్పష్టంగా కనపడింది అక్కడ. అతను మొదట ఓటేస్తే పడలేదు, తర్వాత అతను క్లెయిమ్ చేసి ఓటేశారు. అతను వక్ఫ్ బిల్లుకు ఆమోదిస్తూ వేసినప్పుడు ఇప్పటి వరకు వైసీపీ రాజ్యసభ సభ్యుడు పరిమళ నత్వానీని ఎందుకు సస్పెండ్ చేయలేదు? అక్కడే నీకు అర్థమైపోలా జగన్మోహన్ రెడ్డి యొక్క డబుల్ స్టాండర్డ్స్ ఏంటో. ఇప్పుడు ఇదెందుకు ఈ డ్రామా? ఎవరిని నమ్మించడానికి? Supreme Court లో పిటిషన్ వేసినంత మాత్రాన్ని వాళ్ళ ముస్లింల పట్ల జగన్ దాష్టీకం చెరిగిపోతుందా? దౌర్జన్యాలు మాసిపోతాయా? ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముస్లింలు నరకం చూశారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే వక్ఫ్ బిల్లు పట్ల, వక్ఫ్ చట్టం పట్ల నీ సాక్షి కార్యాలయం భూమి వాళ్ళకిచ్చే, దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఇప్పుడు సాక్షి కట్టిందే వక్ఫ్ భూమిలో అంటున్నారు. మనం మీడియాలో కథనాలు చూసాం. ఎందుకు వాటిని ఎందుకు ఖండించలేదు? వాటి ఆధారాలు ఎందుకు బయట పెట్టలేదు? నిజంగా ఆ భూమి కనుక వక్ఫ్దే అయితే ఆ భూమి రాసిస్తా అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పచ్చు కదా. జగన్మోహన్ రెడ్డికి అసలు ఆ పత్రిక ఆయన ఓనర్ కాదంట. ఆయన భార్య ఎవరు? భారతమ్మ. ఆమె ఎందుకని ఖండించలేదు? ఇప్పుడు సాక్షి పేపర్లో ఇవాళ వాళ్ళు ఏదైతే మేము Supreme Court లో పిటిషన్ వేసామని బ్యాన్ ఐటమ్ రాశారో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా, మరి ఇది కూడా రాయొచ్చు కదా. హైదరాబాద్లో సాక్షి ప్రధాన కార్యాలయం ఇవాళ వక్ఫ్ భూముల్లో అని అంటున్నారు, కావు ఇవి డాక్యుమెంట్స్ అని బయట పెట్టండి. ఒకవేళ అది కనుక వక్ఫ్దే కనుక అయితే రాసి ఇచ్చేస్తామని చెప్పి ఆమె మేడంతో ఒక ప్రకటన ఇప్పించండి, వాయిస్ ఓవర్ వాయిస్ ఇప్పించండి. ఇవేమీ లేకుండా డ్యామేజ్ కంట్రోల్ ఎలా అవుద్ది? అబ్దుల్ సలాం సామూహిక ఆత్మహత్యలకు ఎందుకు పాల్పడ్డాడు? అరే తన భార్య ఇద్దరు బిడ్డల్ని రైలు పట్టాలకి కట్టేసి మరి ఇస్లాం ఏం చెప్తుంది సతీష్? ఆత్మహత్య మహాపాపం అని చెప్తుంది. అసలు ఏ ముస్లిం సూసైడ్ చేసుకోవడానికి అసలు సుతరాము ఇష్టపడ్డు. అట్లాంటిది సలాం కుటుంబం సామూహిక ఆత్మహత్యలకు పాల్పడితే కనీసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా ముఖ్యమంత్రిగా నంద్యాల? వెళ్ళకపోగా వాళ్ళ చుట్టాలను ఎవరినో పిలిపించుకున్నాడు. తర్వాత గోల బుడితే అందరూ తిడితే వాళ్ళనేదో పరామర్శించినట్టుగా ఒక డ్రామా. అంటే ఎంతమంది ముస్లింలని క్షోభ పెట్టారు, ముస్లింల భూములు కబ్జా చేశారు, నెల్లూరులో ముస్లింల భవనాలు నెలమట్టం చేశారు, జేసీబీలతో కూల్చిపారేశారు. అంటే ఆత్మకూరులో గ్రామ బహిష్కారం, పిన్నెల్లిలో, పల్నాడు జిల్లా పిన్నెల్లిలో ముస్లిం కుటుంబాలని గ్రామ బహిష్కారం చేశారే. చంద్రబాబు వాళ్ళని పలకరించడానికి వెళ్తానికి బయలుదేరితే ఆయన ఇంటి గేట్లకి తాళ్ళు కట్టారు. ఆయన పిలిపిస్తే చివరికి ఆయన ఏం చేశాడు? అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా వాళ్ళందరితో ఒక శిబిరం నడిపాడు. రెండు మూడు నెలలు అదేంటి గుంటూరులో ఆ పునరావాస శిబిరం అని ఒకటి పెట్టి జగన్ బాధితుల కోసం ఒక శిబిరం పెట్టడమా? అసలు దేశ చరిత్రలో ఒక పార్టీ బాధితుల కోసం శిబిరం పెట్టడం ఫస్ట్ టైం. వాళ్ళని అక్కడ పెట్టి అక్కడ ఏదో కళ్యాణ మండపాలు అద్దెకు తీసుకుని ఆయన ప్రతిరోజు వెళ్ళి వాళ్ళని పలకరిస్తూ వాళ్ళకు భోజనాల ఏర్పాట్లు, కుటుంబాలు కుటుంబాలు నీకు తరలొచ్చేసాయి ఆ ఊరు వదిలిపెట్టి.
ఎలా వాళ్ళ భూములు కబ్జా చేశారు, వాళ్ళ ఇళ్ళు పాడుపెట్టారు. ఇప్పుడు మళ్ళా జగన్ ఓడిపోయినాక ఆ గ్రామాలకు వెళ్ళారు. నిన్నొచ్చారంట, చంద్రబాబు దగ్గర కలిశారంట. ఏది ఆ బ్రహ్మారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఆత్మకూరు బీసీలు, దళితులు నిన్న అంబేద్కర్ జయంతి వచ్చి ఆయన కలిసి, మీరు మా ఊరు రావాలా, మళ్ళా మీరు గెలిచినాక మేము మా గ్రామానికి వెళ్ళాం, మళ్ళా రేపో మాపో పిన్నెల్లాళ్ళు వచ్చి కలుస్తారు చంద్రబాబుని, మళ్ళీ వాళ్ళ గ్రామానికి వాళ్ళు ఇన్వైట్ చేస్తున్న విధానం. అంటే గ్రామ బహిష్కారాలకి పాల్పడిన జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ముస్లింలని, ఇప్పుడు నేను ముస్లింల పక్షపాతిని అంటే నమ్ముతారా? ముస్లిం బంధు అంటే నమ్ముతారా? పదిహేను స్కీములు రద్దు చేశాడు. అరే వాళ్ళందరికీ నీకు డబల్ శాలరీ ఇస్తానన్నాడు. ఎవరికి? ఆ ఇమాములకి, మౌజన్లకి. మోసం, వెన్నుపోటు. సతీష్, అసలు నీకు రంజాన్ తోఫా ఆపుతారా? ఒక మాట చెప్పు. రంజాన్ తోఫా ఏది ఆయన ఇచ్చాడు చంద్రబాబు పండగ సందర్భంగా వాళ్ళకేదో ముస్లింలందరికీ నీకు ప్రతి సంవత్సరం సేమ్యా, గోధుమ పిండి, నెయ్యి, ఏదో ఒక కిట్. ఎంత అవుతుంది దానికి? నీకు సంవత్సరానికి మహా అయితే రెండు మూడు వందల కోట్లు అవుతుంది. అంటే నీకు ప్రతి పేద ముస్లిం రంజాన్ పండగ నాడు ఆ తోఫా కొంచెం పాయసం వండుకుని ఏదో కొద్దిగా మంచి భోజనం తింటాం నీకు ఇష్టం లేదు. గతంలో ఎవరు ఇలా చేయలేదు. స్కీములు, పేదాళ్ల స్కీములు రద్దు చేసిన సీఎంగా జగన్మోహన్ రెడ్డి. రంజాన్ తోఫా ఆపటం ఏంటి? ఇమాములు మౌజన్లు జీతాలు పెండింగ్ పెట్టడం ఏంటి? ముస్లిం బంధ, ముస్లిం ద్రోహ, ముస్లింల భూములు, మైనారిటీల భూములు కబ్జా చేయటం ఏంటి? అసలు వక్ఫ్ భూముల్లో నీ పార్టీ కార్యాలయాలేంటి? వక్ఫ్ భూముల్లో నీ కంపెనీలేంటి? నీ పత్రిక కార్యాలయాలేంటి? నువ్వు ఇవాళ వక్ఫ్ బిల్లు, వక్ఫ్ చట్టం నేను Supreme Court లో పిటిషన్ వేసానంటే నమ్ముతారా? అబ్దుల్ కలాం పేరు తీసేస్తావా? ప్రతిభ అవార్డులకి చంద్రబాబు ఎవరి పేరు పెట్టాడు? అబ్దుల్ కలాం. అదొక స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్. ఏది పిల్లలు నేను అబ్దుల్ కలాం అంత కావాలి, నేను మిసైల్ సైంటిస్ట్ని కావాలి అని వాళ్ళల్లో ఏదో కొంత ఇన్స్పిరేషన్ పెంచుదామని అంబేద్కర్ పేరు విదేశీ విద్యకి, అబ్దుల్ కలాం పేరు ప్రతిభ అవార్డులకి పెడితే అంబేద్కర్ పేరు తీసేసి జగనన్న విదేశీ విద్య అంటే అప్పట్లోనే అంబేద్కర్ నీకు విదేశాలకు వెళ్ళి ఆ బరోడా మహారాజు చలవతో, ఆయన స్పాన్సర్షిప్తో ఆయన బారిస్టర్లా చదివాడు, న్యాయవాదిగా, అడ్వకేట్గా. ఆయన అసలు first law minister, Jawaharlal Nehru క్యాబినెట్లో రాజ్యాంగం రాసినాడు.
అసలు దేశంలో ఎవరన్నా అంబేద్కర్ పేరు తీసేసే సాహసానికి ఒడిగడతారా? That is Jaganmohan Reddy. దేశంలో ఎవరైనా అబ్దుల్ కలాం పేరు చెరిపేసే దుస్సాహసానికి ఒడిగడతారా? Jaganmohan Reddy. That is Jaganmohan Reddy. Waqf చట్టం మీద లోక్సభలో ఒక డ్రామా ఆడతావు, రాజ్యసభలో ఒక డ్రామా ఆడతావు, Supreme Court లో ఇంకో డ్రామా. ఇప్పుడు ఈ పిటిషన్ ఎందుకు అసలు ఆ పార్టీ పేరే డ్రామాల కాంగ్రెస్ అని పెట్టుకుంటే పోలా, డ్రామాల రెడ్డి.